Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మరమరాలతో స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పాకం పట్టే పని లేకోకుండా, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కేవలం ఐదే ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఈ మరమరాలతో స్వీట్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. మరమరాలతో స్వీట్ చేయడం కోసం మనం ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ స్వీట్ చేయడం కోసం ఏదైనా ఒక కప్ తీసుకొని వాటితో మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ మెజర్మెంట్స్ కప్తో చూపిస్తున్నాను. ఈ కప్పుతో మూడు కప్పుల వరకు మరమరాలను తీసుకుంటున్నాను. కొన్ని ఏరియాలలో మరమరాలు అంటారు, బొరుగులు అంటారండి. మా సైడ్ అయితే బొరుగులే అంటాము. ఇలా మూడు కప్పుల వరకు బొరుగులు వేసుకున్నాక ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు, చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బొరుగుల మిశ్రమాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ బొరుగుల మిశ్రమాన్ని జల్లించుకోవాలి. ఏమైనా పలుకులుగా అట్లా ఉన్నా కానీ ఈ జల్లెల్లోకి వచ్చేస్తాయండి. ఈ విధంగా అయితే మనం జల్లించుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా నేను ఈ విధంగా జల్లించుకున్నానండి. ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి బొరుగులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చక్కెర పొడి కూడా జల్లించుకొని తీసుకోవాలి. చక్కెర పొడి అంతా పూర్తిగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలను కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి, ఉండలేం లేకోకుండా. పచ్చిపాలు అయితే అసలు వేసుకోవద్దండి. పావు కప్పు కన్నా కాస్త తక్కువే పడతాయండి. పాలు ఒకటేసారి అయితే పోసుకోవద్దండి, చూసుకొనైనా తర్వాత అయినా పోసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బొరుగుల మిశ్రమం కూడా వేసుకోవాలి. వేసుకొని చేత్తో బాగా అంతా బాగా కలుపుకోవాలి. బొరుగుల పొడి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పాలు ఒకటేసారి వేసుకోవద్దండి, చూసుకొని తర్వాత అయినా కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా స్వీట్ అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్వీట్కి ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోండి. తర్వాత ఇక్కడ ఒక బాక్స్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్వీటును ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ స్వీట్ను మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బాక్స్ని ఇలా రివర్స్గా టర్న్ చేసి ట్యాప్ చేశారంటే ఈజీగా బాక్స్ నుండి సపరేట్ అయిపోతుందండి స్వీటు. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ స్వీట్ను మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. అంతేనండి,
చాలా సింపుల్గా ఈజీగా మరమరాలతో అయితే స్వీటు రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించకుండా, పాకం పట్టే పని లేకోకుండా చాలా ఈజీగా కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా మరమరాలతో స్వీట్ ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ స్వీట్ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.